హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీషో నుండి ఒక పార్సిల్ అయితే వచ్చింది. ఇది మా చెల్లిది, నేనే తీసుకున్నాను, తనైతే లేదు. ఇంకా ఏంటి అనుకుంటున్నారా? ఏంటో మీరైతే కౌంట్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా వచ్చింది. సెకండ్ టైం అయితే ఆర్డర్ చేసాము. చూసేయండి ఏంటియో. సిద్ధు అయితే ఓపెన్ చేస్తున్నాడు. నేను ఓపెన్ చేస్తానని గాజు గాజు చేశాడు. సరే ఓపెన్ చేయని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఓపెన్ చేస్తుంటే తను వీడియో తీసేవాడు. ఇప్పుడైతే తను ఓపెన్ చేస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను. ఏంటియో కాదండి, నవ్వుమోకమాకండి. చెప్పులు అంతకుముందు అయితే వేరే వాళ్ళు ఆర్డర్ చేయించారు. వాళ్ళకి చిన్న సైజు వచ్చిందని మళ్ళీ అవి వేరే వాళ్ళకి పక్కన వాళ్ళకైతే అమ్మేసి ఇంకా మళ్ళీ ఇంకో సైజు అయితే ఆర్డర్ పెట్టాము. అచ్చంగా చెప్పులు అమ్ముకునే వాళ్ళలాగే ఉన్నాడు కదా ఫ్రెండ్స్, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు. ఇంకా ఎందుకు పక్కన వాళ్ళకి అమ్ముకునేది, రిటర్న్ పెట్టవచ్చు కదా అన్నారు కదా అనుకుంటారేమో. రిటర్న్ పెడదామని అనుకున్నాము, కానీ పక్కన వాళ్ళు మాకు బాగా నచ్చినాయి, మంచిగా స్మూత్గా బాగుండాయి అని అన్నారు. అందుకోసం వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ వేరే ఆవిడ సైజే మళ్ళీ బుక్ చేసాము. ఇవి మా అమ్మ మా నాయనమ్మ అయితే ఇవే వాడతారు. వీటిని చూసి మళ్ళీ పక్కన వాళ్ళు అయితే ఆర్డర్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.